జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనకి ఈ శుక్రగ్రహము అంటే గ్రహాలు 9 ఉంటాయి. ఈ 9 గ్రహాలు, ఛాయాగ్రహాలు 2, 11 గ్రహాల్లో ఒకటి శుక్రగ్రహం. ఇది చాలా ముఖ్యమైనటువంటి గ్రహం అన్నమాట. అంటే ఏ దానికి ఆ దానికి అన్నీ కూడా ముఖ్యమైన గ్రహాలే ఉంటాయి. కొన్ని కొన్ని సందర్భాల్లో, కొన్ని కొన్ని కార్యక్రమాలకి, కొన్ని కొన్ని పరిహారాలకి, కొన్ని కొన్ని రకాలుగా ఆ శుభం చేసుకోవడానికి కానీ, వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు చేసుకోవడానికి కానీ ఉపయోగించేటువంటిది శుభకార్యాలు ఎక్కువగా చేసేటువంటి గ్రహము కానివ్వండి, మనకి మంచి చేయాలన్నా కూడా గ్రహం ఏంటంటే శుక్రగ్రహం. ఈ శుక్రగ్రహం అనేది ఇప్పుడు మనకి డిసెంబర్ 29న మనకి మకర రాశి నుంచి కుంభరాశికి మారిపోతుంది. ఈ కుంభరాశిలోకి రావడం వలన మనకి ఎప్పుడో ఎన్నాళ్ళ నుంచో ఎదురు చూసేటువంటి ఈ మకర రాశిలో నుంచి ఈ కుంభరాశికి ఈ యొక్క శుక్రగ్రహం రావడం అనేది ద్వాదశ రాశులు అన్నిటికి కూడా శుభం అశుభాలు రెండూ ఉంటాయి. అందులోనూ మనకి ఏ రాశికి శుభం ఉంటుంది, ఏ రాశికి అశుభం ఉంటుంది, ఏ రాశికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి అనేది మనం తెలుసుకోవచ్చు. అసలు ముఖ్యంగా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్పదనమాట. ఎందుకంటే మానవ జీవనానికి శుక్రగ్రహం అనేది చాలా ఉన్నతమైనటువంటి స్థానం, ఉన్నతమైనటువంటి పరిస్థితి, ఉన్నతమైనటువంటి డిగ్రీస్లో గనక ఈ శుక్రగ్రహం ఉన్నట్లయితే వాళ్ళకి అందరికీ కూడా అష్ట ఐశ్వర్యాలు కూడా కలిగేందుకు ఆస్కారం ఉంటుంది. నైట్ నైట్ లాటరీ టికెట్ తగిలినట్ట అంత విధిగా కూడా ఈ యొక్క శుక్రగ్రహం అనేది ఉంటుంది. కావున ఈ శుక్రగ్రహ ఫలితాలు, ఆ ప్రతిఫలితాలు ఎలా ఉంటాయి అనేది మరి ఇప్పుడు రాసుల వారీగా చూద్దాం. ధనుసు రాశి వాళ్ళని చూసినట్లయితే కనుక ఈ ధనుసు రాశి వాళ్ళకి ఎలా ఉందంటే ఈ యొక్క శుక్ర భగవానుడు ఎవరైతే మకర రాశి నుంచి మనకి ఇప్పుడు కుంభరాశిలోకి వస్తున్నాడు. ఈ కుంభరాశిలోకి శుక్ర భగవానుడు రావడం అనేది గ్రహాల్లో 9 గ్రహాలు, ఈ 9 గ్రహాల్లో శుక్ర భగవానుడు కూడా ఒకరు. ఈ శుక్ర భగవానుడు మనకి పెళ్ళిళ్ళు చేయటం కానివ్వండి, ఆర్థిక స్థితిగతులు కానివ్వండి, మనం ఇంట్లో ఉమ్మడి కుటుంబంగా ఉండేదానికి కానివ్వండి, వీటన్నిటికి కూడా శుక్ర భగవాను యొక్క కృపా కటాక్షాలు ఉంటే మనం ఎంతదైనా సాధించవచ్చు అనేది వాడిక. అలానే మనకి ఇప్పుడు ఈ శుక్రగ్రహం అనేది మకర రాశి నుంచి కుంభరాశికి మారడం జరుగుతూ ఉంది. ఈ మార్పు అనంతరము మనకి ఎవరైతే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఉన్నారో ఈ ధనుసు రాశి వాళ్ళందరికీ కూడా శుభం జరుగుతుందని చెప్పొచ్చు. ఎలా అంటే మీరందరూ కూడా ఏదైనా ఎడ్యుకేషన్ సంబంధించి విదేశాలకు వెళ్ళాలనుకున్నా లేదా ఇక్కడ ఏదన్నా పోటీ ఎగ్జామ్స్ రాయాలనుకున్నా కూడా బాగుంటుంది. అయితే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళకి జాబ్లో గ్రోతింగ్ బాగుంటుంది.
ప్రయత్నం మేర జాబులో గ్రోతింగ్ బాగుంటుంది. ఎప్పటి నుంచో ఉన్నటువంటి లవ్ ఏదైనా ధనుసు రాశి వాళ్ళకు ఉంటే ఆ ధనుసు రాశి వాళ్ళకి శుక్రుడు భగవానుడు మారడం ద్వారా మంచి జరుగుతుంది. కాబట్టి ఆ లవ్ అరేంజ్ మ్యారేజ్గా చేసుకుంటే ఖచ్చితంగా కలిసి వస్తుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అలా అని గురువుగారు చెప్పారు కదా అని నేను ఏదో అమ్మాయిని చూసుకుని అబ్బాయిని చూసుకుని లవ్ చేద్దామని మాత్రం ప్రయత్నం చేయకండి. అది చెప్పను నేను. శుక్రు భగవానుడు మీకు మంచి చేస్తాడు కాబట్టి ఇప్పుడు మకర రాశి నుంచి మీకు కుంభరాశికి వస్తున్నాడు కాబట్టి పెళ్లి కానిటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే వాళ్ళలో లవ్ ఏమైనా ఉంటే అరేంజ్ మ్యారేజ్ చేసుకునే దానికి త్వరగా అయ్యేదానికి ఆస్కారం ఎక్కువ కనిపిస్తూ ఉంది. పేరెంట్స్ కూడా ఒప్పుకునే దానికి ఉంటుంది. కాబట్టి ఆ మేర మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంది. ఎవరైనా సరే వ్యాపారస్తులు ఎవరైనా ఉంటే కనుక బియ్యం కానివ్వండి, అపరాల వ్యాపారం కానివ్వండి, ఎవరైనా ధాన్యాలు కొనేటువంటి దళారులు కానివ్వండి, అలానే చెప్పులు దుకాణాలు కానివ్వండి, అలానే మీకు ఇంకేదైనా వస్త్ర దుకాణాలు, ఇంకా ఏమైనా హోటల్స్ కనుక ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆశాజనకంగా అంటే మంచి జీవితం అనేది ఉంటుందని చెప్పొచ్చు. వ్యాపారాలు కూడా మంచి మెండుగా అవుతాయి. ఎవరైనా అమ్మవారిని కనుక అయ్యవారిని కనుక ఇళ్లలో కనుక పూజించేటువంటి వాళ్ళు కానీ వాళ్ళ కుల ఆచారం నుంచి వచ్చేటువంటి అమ్మవార్లు అయ్యవార్లు ఉంటే కనుక మీకు తెలియకుండానే ఆ ఒక దేవస్థానం కావచ్చు, ఆ ఒక ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఆ మేర మీరు ప్రయత్నం చేస్తే కూడా మీకు మంచి అదృష్టం ఉంటుందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఈ ధనుసు రాశి వాళ్ళకి ఆరోగ్య సమస్యలు ఏమైనా వచ్చేదానికి ఆస్కారం ఉంది కాబట్టి బ్లడ్కి రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఈ యొక్క శుక్రుడి యొక్క శుభదృష్టి ఇంకా ఎక్కువగా ఉండాలనుకుంటే కనుక మీరు అందరూ కూడా తెల్లని వస్త్రాలు ధరించడం, అలానే తెల్ల పండ్లు కానివ్వండి, పువ్వులు కానివ్వండి స్వామివారికి సమర్పించడం ద్వారా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం కనిపిస్తూ ఉంది. అలానే మనం చెప్పినటువంటి పరిహారాలు కావచ్చు, మనం ఇచ్చినటువంటి దానాలు ఏవైతే ఉంటే కూడా అవి కూడా చేయడం ద్వారా మీకు అద్భుతమైన మంచి ఆ శుక్ర భగవాను నుంచి వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. అలానే వ్యాపారంలో నిలబడాలి అనుకుని ఉంటే కనుక మీరు ఒక తెల్లని పాలరాయి ఒకటి తీసుకొని ఆ పాలరాయిని తెల్ల వస్త్రంలో పెట్టి, మనకి బ్లౌజ్ పీసెస్ ఉంటాయి, ఈ బ్లౌజ్ పీసెస్లో కనుక పాలరాయిని తెచ్చి మినిమం 1 కిలో పావు ఉండేటువంటి పాలరాయిని తీసుకొచ్చి కనుక మీరు ఆ పాలరాయిని ఆ ఒక ఏదైతే క్లాత్ ఉంటుందో బ్లౌజ్ పీస్, ఆ బ్లౌజ్ పీస్లో వేసి కట్టేసి ముడుపులా కట్టేసి అది కనుక మీరు సింహద్వారం గుమ్మం ఉంటుందో లేదా వ్యాపార స్థలం ఉంటుందో ఆ వ్యాపార స్థలానికి మీకు దక్షిణ వైపు కానివ్వండి, పడమర వైపున కానివ్వండి, మీరు మీకు ఉండేటువంటి షాపులో నుంచి బయటికి చూస్తుంటే రైట్ సైడ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీరు ఏదైనా వ్యాపార సంస్థలు ఉంటే ఏ ఊరికి ధనుసు రాశి వాళ్ళకి ఆ వాళ్ళు కనుక వ్యాపారం బాగుండాలి, శుక్రగ్రహ స్తోప బాగుండాలి, మీ మీద అదృష్టం ఉండాలి అనుకుంటే కనుక మీరందరూ కూడా నాపరాయి కాకుండా ఏదైతే పాలరాయి ఉంటుందో ఈ పాలరాయి ఒకటే ముక్క 1 కిలో పావు మినిమం తీసుకొచ్చుకొని ఏదైతే తెల్ల వస్త్రంలో పెట్టేసి కనుక మీరు మీకు లోపల చూస్తుంటే కుడి వైపున కనుక తగిలించుకున్నట్టయితే, ఒక వాలుకి తగిలించినట్టయితే బయట అది కూడా మీకు అదృష్టాన్ని ఇచ్చేదానికి ఉంటుంది. ఆ శుక్ర భగవానుడు అందరూ కూడా మీకు అదృష్టాన్ని ఇచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ మేర మీరు ప్రయత్నం చేసేసి అందరూ కూడా ఉన్నత స్థాయికి వెళ్ళాలని కోరుకుంటా ఉన్నాను. అందులో ఇంకోటి ఏంటంటే శుక్ర భగవానుడు మీకు పెళ్లి కానటువంటి స్త్రీ పురుషులు ఎవరైనా ఉంటే ఆ శుక్ర భగవానికి సంబంధించినటువంటి దోషాలు ఏమైనా ఉంటే కూడా వాటికి పరిహారాలు చేసుకుని కనుక మీరు పెళ్లిళ్ళు చేసుకునే దానికి ముందుకు వచ్చేదానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. మీలో కనుక ఏదైనా రుమ్మతలు అంటే విఘ్నేశ్వరునికి సంబంధించినటువంటి దోషాలు కానివ్వండి, కాలసర్ప దోషం, నాగదోషం, కుజ దోషం, అలానే శుక్ర దోషం అంటే కలత్ర దోషం ఏమైనా మగవాళ్ళ కానీ ఆడవాళ్ళ కానీ ఏమైనా ఉంటే కనుక దానికి సంబంధించినటువంటి పరిహారాలు ఇప్పుడు చేసుకున్నట్లయితే కనుక ఖచ్చితంగా మీకు ఆ ఫలితాలు అనేది ప్రతిఫలం మంచిగా ఉంటుంది. కాబట్టి ఎందుకంటే శుక్రుడు భగవానుడు మారుతున్నాడు కాబట్టి ఆ యొక్క ప్రతిఫలం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తద్వారా చిన్న చిన్న పరిహారాలు మీరు అందరూ చేసుకొని అందరూ కూడా బాగుండేసి అందరికీ ఈ యొక్క ధనుసు రాశి వాళ్ళందరికీ పెళ్లి చేసుకుని జాబుల్లో మంచి సెటిల్ అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఈ మాట చిన్న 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 పరిహారాలు మీరు చేసుకుంటే సరిపోతుంది. ఈ యొక్క శుక్రగ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఈ శుక్రుడి గ్రహం వల్ల 360 డిగ్రీస్ ప్రతి గ్రహం మీద అంటే 360 డిగ్రీస్ ప్రతి రాశి మీద ఉండదు కాబట్టి ప్రతి రాశి వాళ్ళకు కూడా ఒక్కొక్క పరిహారం ఉంటుంది. కాబట్టి అలానే ఈ రాశి వాళ్ళకి ఇది మాత్రము ఖచ్చితంగా పరిహారం చేసుకోవడం వలన ఆ శుక్రుడి యొక్క ఆ గ్రహం ఏ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆ శుక్రుని యొక్క కృపా కటాక్షాలు ఈ గ్రహం మీద ఉండేదానికి మన రాశి మీద ఉండేదానికి కూడా ఇంకా మంచి శుభ ఫలితాలు పొందేందుకు మనకి ఈ యొక్క పరిహారం చేసుకున్నట్లయితే ఇంకా శుభ ఫలితాలు పొందేలాగా ఉంటుంది. కాబట్టి ఆ పరిహార నిమిత్తం ఏంటంటే మీకు దగ్గరలో ఎక్కడైనా సరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ ఉన్నా అక్కడ మీరు అభిషేకం చేయించుకుంటం వలన అయితే మనకి గ్రహాలన్నింటిలో శుక్రగ్రహం కాబట్టి ఆ శుక్రగ్రహం ఆ ఒక దృష్టి ఏదైతే శుభదృష్టి ఉండిద్దో ఆ శుభదృష్టి మన రాశి మీద మన మీద కూడా ఉండాలి. కాబట్టి మనకి ఏదైతే ఫలితం ఉండాలనుకుంటామో ఆ శుక్రగ్రహం ఒక అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా మలుచుకునేందుకు చిన్న చిన్న పరిహారాలు చేసుకోవడం ద్వారా కూడా శుభదృష్టిగా మలుచుకోవచ్చు. ఆ ఒక నిమిత్తంగా పరిహార నిమిత్తంగా ఏంటంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మీరు కుదిరినప్పుడు ఎప్పుడైనా బుధవారం కానీ మంగళవారం కానీ ఆదివారం కానీ మీకు దగ్గరలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఆలయం ఉంటే కనుక అక్కడ పంచామృత అభిషేకం అనేది చేసుకోవడం వలన కూడా మీకు శుక్ర దృష్టి ఏదైతే ఉందో, కలత్ర దోషం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తొలగిపోయేందుకు ఆస్కారం ఎక్కువ ఉంటుంది. త్వరగా పెళ్లిళ్ళు అయ్యేదానికి కూడా ఆస్కారం ఎక్కువ కనిపిస్తుంది. కాబట్టి ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి కలత్ర దోషం అంటారు. ఇలాంటి దోషాలతో ఎవరైనా బాధపడుతున్నా, ఇలాంటి దోషాలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నా కూడా వీళ్ళందరూ కూడా సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేసుకోవడం ద్వారా, అలానే చలిపిడి ప్రసాదం పెట్టడం ద్వారా కూడా మీకు శుభదృష్టి అనేది, శుభ ఫలితం అనేది కూడా మీకు వచ్చేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ అదృష్టవంతులు అవ్వాలని నేను కోరుకుంటా ఉన్నాను.
అయితే ఈ ద్వాదశ రాశులన్నింటిలో కూడా శుక్రుడు గ్రహం అనేది చాలా గొప్పది కాబట్టి ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి శుభదృష్టి అనేది మన మీద కూడా ఉండేందుకు, అలానే మనలో ఎవరికైనా పెళ్ళిళ్ళు కాకపోయినా గ్రహాలతో సంబంధం లేకుండా, రాసులతో సంబంధం లేకుండా కూడా ఈ శుక్రగ్రహం అనేది చాలా గొప్ప విషయం. పెళ్లికి సంబంధించి, పిల్లలకు సంబంధించి ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క హరస్కోప్ మీద, ప్రతి ఒక్క జాతకుడి మీద ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి లోపాలు, అలానే పాపాలు, అలానే ఆ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు కూడా విముక్తి అయ్యేందుకు ఈ శుక్రగ్రహం మారుతుంది. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో గనక మనం డిసెంబర్ నుంచి జనవరి ఎండ్ వరకు కూడాను, లేకపోతే ఇంకా ఎప్పుడైనా మీకు కుదిరినప్పుడైనా సరే ఈ శుక్రగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఉన్న వాళ్ళందరూ కూడా పిల్లలు పుట్టలేనటువంటి వాళ్ళు కానీ, పెళ్ళై ఎన్నో సంవత్సరాలు అయ్యేసి పిల్లలు లేనటువంటి గ్రహాల్లో ఉన్నటువంటి పరిస్థితులు ఉన్నా, ఎంతో ఏజ్ వచ్చేసి పెళ్ళిళ్ళు కాకపోయినా కూడా మీరందరూ కూడా ఆ శుక్రునికి సంబంధించినటువంటి జీడిపప్పు ఏదైతే మనకి కాజు అంటామో ఈ జీడిపప్పును గనక మనము దానం ఇచ్చినట్టయితే, లేదా శుక్రగ్రహం మీద గనక నవగ్రహాల మండపంలో శుక్రగ్రహం అని ఉంటుంది, ఆ శుక్రగ్రహం మీద ఒక కిలో పావు జీడిపప్పు తీసుకొని గనక మనం అక్కడ ఆ స్వామివారికి పోచినా కూడా, ఆ గ్రహం మీద సమర్పించినా, లేకపోతే నైవేద్యం పెట్టినా, లేదా అక్కడ ఏదైనా పంతులు గారు ఉంటే ఆ పంతులు గారికి దానం ఇచ్చినా కూడా మీకు మంచి జరిగేదానికి ఆస్కారం ఉంటుంది. మీకు పిల్లలు పుట్టేదానికి కూడా, పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే, ఈ శుక్రదోషంతో బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా సరే ఈ శుక్రగ్రహానికి దానం గనక ఏదైతే మనం జీడిపప్పు దానం చేస్తామో ఈ జీడిపప్పు కానీ, జీడి గుళ్ళు కానీ, అలానే ఈ జీడి గింజలు దానం అయినా మనం చేసుకోవచ్చు. జీడి గింజలు అయితే మాత్రము 21 మినిమం తీసుకొని దానం చేయాలి. జీడి గింజల కన్నా కూడా జీడిపప్పు దానం చేయడం ద్వారా వాళ్ళు తినేందుకు ఆస్కారం ఉంటుంది కాబట్టి మరీ ఎక్కువ ఫలితం మన మీద ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా ఈ జీడిపప్పు ఒక కిలో తగ్గకుండా బ్రాహ్మణోత్తముడికి కానీ లేదా నవగ్రహాల్లో శుక్రగ్రహానికి కానీ సమర్పించినట్టయితే మనలో ఉన్నటువంటి ఆ గ్రహానికి సంబంధించినటువంటి అశుభ దృష్టి కూడా శుభ దృష్టిగా మలుచుకునే దానికి ఆస్కారం ఎక్కువగా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మేర ఈ యొక్క దానం చేసుకొని అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. అయితే మనకిప్పుడు చూసినట్లయితే ఏదైతే మనకి శుక్రుడు సంబంధించినటువంటి లోపాలు ఉన్నాయో, శుక్రుడు సంబంధించిన దోషాలు ఉన్నాయో, వీళ్ళలో ఉన్నటువంటి రుగ్మతలు ఎలా ఉంటాయంటే కాలసర్ప దోషము, అలానే నాగప్ప దోషము, అలానే పూర్వీకుల శాపము, అలానే గనక మనకి కుజ దోషము, అలానే మనకి కలత్ర దోషం అంటారు. అలా అంటే కలత్ర దోషం అంటే శుక్రదోషం. ఎలానో మనకి శుక్రుడు మారుతున్నాడు, మకర రాశి నుంచి కుంభరాశికి శుక్రుడు మారుతున్నాడు. కాబట్టి ఈ మారేటువంటి తరుణంలో ఏదైతే మనకి రోజులు ఉన్నాయో ఈ రోజుల్లో కూడా మనకు మంచి జరిగేలాగా మన దగ్గర ఏంటంటే ఈ యొక్క నాగమణి అని ఉంటుందండి. ఇది వచ్చేసి నాగమణి, దీని పేరు నాగమణి అంటారండి. ఇలా చూడండి, ఎవరికైనా ఐడియా ఉండి ఉంటుంది ఇది నాగమణి. ఈ యొక్క నాగమణి అనేది మనకి మీకు ఎలాంటి దోషాలు ఉన్నప్పటికీ కూడా, అంటే కలత్ర దోషాలున్నా, లేదా శుక్ర దోషాలున్నా, లేకపోతే నాగదోషాలున్నా కూడా మీకు ఈ నాగమణి అనేది తీసుకొని కనుక ఇంటికి కట్టినా, లేకపోతే మనకి దిష్టి తీసుకున్న క్లాక్ వైజ్గా ఇలా పెట్టుకొని ఈ నాగమణిని ఇలా పెట్టుకొని ఇలా క్లాక్ వైజ్ అంటే ఇలా ఇలా గనక మనకి కాలు దగ్గర నుంచి తల వరకు కూడా ఇలా 7 టైమ్స్ తీసేసి ఎక్కడైనా దూరంగా ఉన్నటువంటి పొదల చెట్ల దగ్గర దీన్ని కాల్ చేస్తే గనక మనలో ఉన్నటువంటి దోషం ఏదైతే శుక్రుడు సంబంధించిన దోషం ఉందో ఆ దోషాలన్నీ కూడా పటాపంచలేదానికి ఎక్కువ ఆస్కారం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ నాగం అనేది మీకు దగ్గరలో ఉన్నటువంటి మనకి దగ్గరలో ఉన్నటువంటి ఎక్కడంటే పూజా సామాగ్రి స్టోర్స్లో కానీ మీకు దొరుకుతాయండి. ఎక్కడైనా మీరు ఆర్డర్ పెట్టుకుని తెప్పించుకోవచ్చు. ఈ నాగమణి ఒకటి ఉంటే మీకు ఎన్ని రకాల దోషాలు ఉన్నా కూడా అవి దాదాపుగా 90% దోషం అనేది తొలగేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. ఎన్నో లక్షల రూపాయలు పెట్టేసి మీరు హోమం చేయించినటువంటి ఏదైతే ప్రతిఫలం ఉంటుందనుకుని మీరు చేస్తారో అదే ప్రతిఫలము ఈ యొక్క నాగమణి ద్వారా కూడా తీసుకోవచ్చండి. ఇది ఎవరికి వాళ్ళే దిష్టి తీసుకోవచ్చండి. ఇది మేమైతే కూడా మంత్రం ఇచ్చి పంపించేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ నాగమణి అనేది మాత్రము మీరు ఇంట్లో తీసుకున్నా కూడా, ఇంటికి ఏమన్నా నరదిష్టి ఉన్నా కూడా, దక్షిణ వైపు భాగాన ఏదైనా వాస్తు ప్రకారంగా దోషం ఉన్నా కూడా ఈ నాగమణి అనేది కనుక మనకి సింహద్వారాన్ని కట్టినట్టయితే ఇంట్లో ఉన్నటువంటి వాస్తు ప్రకారంగా దోషాలున్నా కూడా తొలగిపోయేదానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి మీరు ఈ మేర ప్రయత్నం చేయండి. అందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను.